Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను రైతులకు సంబంధించి మరొక మంచి ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. దాని గురించి క్లియర్గా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు కూడా తెలుసుకోవాలి అంటే కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. And let's get into the video. Andhra Pradesh రైతులకు ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ని షేర్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు రుణ పరిమితి గురించి మరొక ముఖ్యమైన అప్డేట్ని జారీ చేశారు. దాని గురించి అయితే ఇప్పుడు నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రైతులకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మంచి వార్తనైతే అందించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ రబీ సీజన్లకు పంట రుణ పరిమితిని రాష్ట్ర బ్యాంకర్ల కమిటీ పెంచింది. ఈ పెంపుతో పాటు వివిధ పంటలకు అదనపు రుణ సదుపాయం కల్పించబడుతోందని ప్రభుత్వం చెప్పుకొచ్చింది. ఈ ఏడాది వరి పంటకు ఎకరానికి ఐదు వేలు నుంచి ఆరు వేల వరకు, పత్తి పంటకు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పెంచారు. ఖరీఫ్ సీజన్లో వరికి నలభై ఆరు వేల నుంచి యాభై రెండు వేల వరకు, రబీ సీజన్లో యాభై వేల నుంచి యాభై ఐదు వేల వరకు రుణాలు మంజూరవుతాయి. శ్రీవరి పంటకు ఎకరానికి ముప్పై ఐదు వేలు నుంచి నలభై వేల వరకు రుణాలు అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా ఎర్రమిర్చి సాగు కోసం ఎకరానికి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు అదనపు నిధులు రైతులకు లభించనున్నాయి అని చెప్పి ప్రభుత్వం చెప్పుకొచ్చింది. ఈ నిర్ణయం రైతులలో ఆనందాన్ని కలిగిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రైతులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నదంటూ వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వ్యవసాయ పనిముట్లను తొంభై శాతం రాయితీతో అందించడంపై కూడా రైతులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ నిర్ణయంతో రైతులపై ఆర్థిక భారం తగ్గుతుందని, సాగు మరింత సులభంగా జరుగుతుందని ఆశిస్తున్నారు. సో మీకు కూడా తెలిసింది కదండి, ఇప్పుడు మనకి రుణ పరిమితి ఎంతవరకు ఉంది, అది మనకు ఎంతవరకు పొందగలుగుతామన్నది. సో దీని ద్వారా మీరు కూడా తెలుసుకొని వెంటనే మీకు కావాల్సిన పరిమితిలో ఏర్పాట్లు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.